Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు మంచిర్యాల రాఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య ఆనంద్ ఆయుర్వేదిక్ దగ్గర మనం ఉన్నాం. సో మరి ఈ ఇక్కడ ప్రత్యేకం ఏమంటే, కోవిడ్ టైంలో చాలా మందికి అంటే కోవిడ్ బారిన పడి చాలా సమస్యలు ఎదుర్కొని కొంతమంది మృతి మృతి చెందారు. వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంస్ తప్ప మనకి ఇంకొక ఆప్షన్ లేకపోయింది. కానీ ఇక్కడ తెలంగాణ ఆనందయ్య అనేటువంటి బిరుదు పొందిన ఆనందం గారు ఒక మెడిసిన్ కనిపెట్టి చాలా రాష్ట్రాలకి, దేశాలకి కూడా పంపిణీ చేసి ఆ ఆ మెడిసిన్ వల్ల చాలా మంది స్వస్థ పొందారు. ఈరోజు నేను ఆయన దగ్గరికి వచ్చేసాను. మనతో పాటు డాక్టర్ ఆనందం గారు ఉన్నారు, మాట్లాడతారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రైట్, సో నేను చాలా స్టేట్స్ తిరిగాను, కొన్ని ప్రమోషన్స్ వీడియో కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటి, అలాగే మీకు మూలికలు అనేవి లేదంటే ఇక్కడ ఉన్న ఆయుర్వేదిక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు ఎక్కడ దొరుకుతుంటాయి, ఎక్కడ దొరుకుతుంటాయి, ఎలా దొరుకుతుంటాయి?
ఓకే, మేము గాంధారి వనమని మా దగ్గర ఫారెస్ట్ ఉందండి, అక్కడికి వెళ్తాం మేము.
ఆహాహా.
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సేకరిస్తాం.
ఓకే ఓకే, ఉంటాయి.
వందలాది ఔషధాలు అక్కడ ఉన్నాయి, రకరకాల ఔషధాలు ఉన్నాయి, మీకు చూపిస్తాం మేము.
ఓహో,
మీరు రండి, మేము తీసుకెళ్ళి అక్కడ చూపిస్తాను. ఒక్కొక్క మొక్కను పరిచయం చేస్తాను, అది ఏ విధంగా ఉపయోగపడుతుందో నేను తెలియజేస్తాను.
అది ఓకే. అంటే ఒక్కొక్క మొక్క దేని దేనికి ఉపయోగపడుతుంది అనేది మాకు వివరణ.
ఆ ఏ వ్యాధి మీద ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ మొక్క ఏ విధంగా ఉపయోగపడుతుంది అని నేను వివరించి చెప్తాను, మీకు చూపెడతా చూపిస్తాను.
ఓహోహో, ఓకే సరే, అక్కడికి వెళ్దామా మరి?
తప్పకుండా వెళ్దాం మేడం.
ఓకే. ఆనందం గారు, సో నేను విన్న ఒక మాట మీ దగ్గర ఏంటంటే, మీ ఆయుర్వేదిక్ క్లినిక్లో వచ్చేసి చాలా మంది ఈ డయాబెటిక్ సంబంధించిన ఒక మందుని బయట స్టేట్ నుంచి, బయట కంట్రీ నుంచి ఆర్డర్ చేసుకుంటారు అనేసి.
ఓకే
అండ్ మీ దగ్గర తీసుకున్న మందు వాళ్ళకి అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయ్యారు, ఇది బాగా పనిచేస్తుందని మీ మీ టెస్టిమోనీస్ కూడా నేను ఇందాక విన్నాను. సో మనం ఇప్పుడు దాని గురించి మాట్లాడుకో మాట్లాడుకోబోతున్నాం. Because మీ నేను ఫస్ట్ చెప్పినట్టుగా డయాబెటీస్ అనేది ఏజ్ లేకుండా అందరికి వచ్చేస్తుంది, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి వాళ్ళకి ఇది అటాక్ చేస్తుంది. సో మన దగ్గర చేసే ఆయుర్వేదిక్ ఆ మందుని ఎలాంటివి వాడుతుంటారు, ఏమేమి ఇంగ్రీడియంట్స్ అందరూ వేస్తుంటారు, కొంచెం మాకు వివరణిస్తారా?
ఓకే, తప్పకుండా మేడం.
ఓకే, ముందుగా ఈ చెట్టు ఏంటో చెప్తారా? ఈ ఈ మొక్క
ఇది నేల గొర్మిరి చెట్టు అంటారండి.
నేల గొరిమిరి చెట్టు చెట్టు ఓకే
గొర్మిరి, నేల గొర్మిరి చెట్టు కాబట్టి నేల గురుగుడు అని కూడా దీన్ని అంటారు.
ఓకే ఓకే
కాబట్టి ఇది చాలా మందికి తెలియనటువంటి ఔషధ మొక్క.
ఆహాహా, అవును, ఇది అంటే మనం చూస్తే కూడా గడ్డిలాగా అనుకుంటాం.
చాలా ఆ గడ్డిలాగానే ఉంది, గడ్డిలోనే కలిసిపోయింది.
అవునవును
చాలా వరకు దీన్ని మీద అనుభవం ఉన్నటువంటి వారు మాత్రమే తీయగలరు, గడి గడ్డిలోని తెలిసిన వారు మట్టుకే తీయగలరు.
అవును, తెలిసిన వాళ్ళు అంటే గుర్తిస్తారు.
ఇది చాలా విలువైనటువంటి ఔషధ మొక్క.
ఓకే ఓకే
మనము దీన్ని చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. దీన్ని సమూలం మనం తీసుకొని నీడన ఎండించి చూర్ణం చేసి మనము వేడి నీటిలో కలిపి తీసుకున్నట్లయితే డయాబెటీస్ నార్మల్కి వస్తుంది.
ఆహాహా. ఆహా. ఆహా. అంటే ఓన్లీ డయాబెటీస్ కింద ఇంకేమేమి వ్యాధుల నుంచి మనము దీన్ని బయటపడవచ్చు?
ఇప్పుడు దీని ఆకులను మనం తీసుకొని ముద్దగా చేసి మనము నెలసరి సమయంలో గనక స్త్రీలు తీసుకున్నట్లయితే ఆ బహిష్టు నొప్పి, విపరీతమైనటువంటి బహిష్టు నొప్పి తగ్గి సంతానం కలిగే యోగ్యతను కలిగిస్తుంది.
Okay okay. Yes yes. అంటే అది లైక్ మీరు చెప్పింది చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ కూడా. ఎందుకంటే పీరియడ్స్ పెయిన్ అనేది ఆడవారికి చాలా ఎక్కువగా వస్తుంది. ఆ త్రీ డే త్రీ డేస్ కడుపు నొప్పి కావచ్చు, పొత్తి కడుపు నొప్పి, నడుము నొప్పి, ఇవంతా కూడా ఫేస్ చేస్తుంటారు. సో అలాంటి నొప్పి నుంచి మనము బయటపడవచ్చు. ఓకే ఓకే.
అలాంటి నొప్పి నుండి కూడా మనల్ని మనం కాపాడుకోవచ్చు
అంటే ఏంటి ఏంటి సార్ అందులో ఈ ఆకుల వలన?
ఆ ఆకుల వల్ల.
ఓకే ఓకే ఓకే.
ఆకులు చాలా బాగా చేదుగా ఉంటాయండి, చేదు రుచి ఉంటుంది దీని రుచి.
ఆహాహా. ఓకే.
కాబట్టి
సో ఎలా యూజ్ చేయాలి సార్? ఒకవేళ మన దగ్గర అవైలబుల్గా ఉన్నట్లయితే మన వ్యూవర్స్ చూసిన వాళ్ళు ఎవరికి కూడా ఈ దగ్గరలో ఉన్నప్పుడు దాన్ని ఎలా యూజ్ చేయాలి?
ఓకే, అయితే మనము దీన్ని పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు, లేకపోతే దీన్ని ఆకులే తీసుకొని ముద్దగా చేసుకొని వాడుకోవచ్చు.
ఓకే ఓకే.
నేను నేనైతే ఈ మెడిసిన్లో కలిపాను దీన్ని, డయాబెటీస్ మెడిసిన్ ఇది, మధునాశిని.
ఓకే ఓకే. అంటే ఆకు లేకుండా మీరు ఇంకా ఎండబెట్టేసి ఒక పౌడర్ చేసేసారు.
ఆ ఎండబెట్టి పౌడర్ చేసామమ్మా. దీన్ని మొత్తానికి తీసుకెళ్ళి శుభ్రంగా కడిగేసి నీడన ఎండించి చూర్ణం చేశాం.
ఓకే.
చూర్ణం చేసి ఇందులో కలపడం జరిగింది. దీంతో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపాం మేము ఇందులో.
ఓకే ఓకే. ఓ ఏమేమి కలిపారు సార్ ఇందులో?
అందులో ఇరవై నాలుగు ఔషధాలు కలిపామమ్మ దీంతో పాటు.
ఓ ఓకే ఓకే. ఇది ఒక మెడిసిన్ ఏవేవి వ్యాధులకు మనము యూజ్ చేయవచ్చు?
ఈ మెడిసిన్ మనము దీంతో పాటు ఇరవై నాలుగు ఔషధాలు కలిపాను అన్నాను కదా, ఆ ఇరవై నాలుగు ఔషధాలతో తయారు చేసినటువంటి చూర్ణాన్ని ఆయుష్ డిపార్ట్మెంట్లోకి మేము పంపించి పరిశోధన చేయించి, మరి హైదరాబాదులో ఉన్నటువంటి ఆయుష్ డిపార్ట్మెంట్లో మేము పరిశోధన చేయించి సర్టిఫైడ్ సర్టిఫైడ్ మెడిసిన్ అండి ఇది.
ఓకే ఓకే. సర్టిఫికేట్ తీసుకు ఆహాహా.
మరి ఆ మెడిసిన్ని మరి చాలామందికి డయాబెటీస్ పేషెంట్లకు మేము పంచాం.
పంచర్ పెట్టడం.
పంచినప్పుడు చాలామంది చాలా బాగుందని మాకు రిపోర్ట్ చెప్పారు.
అవును, అంటే బాగా క్యూర్ అయ్యామని.
మరి ఆ వారు చాలామంది వారి యొక్క డయాబెటీస్ లెవెల్స్ నార్మల్కి వచ్చినాయని చెప్పారు.
ఓకే ఓకే.
కాబట్టి ఈ మెడిసిన్ చాలా విలువైనటువంటి మెడిసిన్ ఇది.
మెడిసిన్.
నేల గోరుమిరి చెట్టు ఇది చాలా విలువైనటువంటి ఔషధ మొక్క.
అవును. ఎస్.
చాలామందికి తెలియదు, ఎందుకంటే మీకు చూపిస్తున్నాను నేను దీన్ని.
అవును, సేమ్ ఇది ఒక గడ్డి రూపంలో ఉంది కానీ సేమ్ గడ్డితో పాటే దొరుకుతుంది.
ఆ గడ్డి రూపంలో ఉంటుంది, కానీ దీని పువ్వులను బట్టి దీని పువ్వులను బట్టి మాత్రమే మనము ఆ గుర్తుపట్టవచ్చు.
గుర్తించవచ్చు. ఎస్.
పువ్వు లేకపోతే మాత్రము ఆ గుర్తుపట్టలేం, చాలా కష్టంగా ఉంటుంది.
ఎస్.
చాలా అనుభవం కలిగినటువంటి వాళ్ళైతేనే గడ్డిలో నుండి ఈ చెట్టుని బయటికి తీయవచ్చు. కాబట్టి దీన్ని సమూలంగా మనం తీసుకొని పౌడర్ చేసి వాడుకోవచ్చు. దీన్ని ఆ ముద్దలాగా చేసి లే ఆ పేస్ట్ లాగా చేసి లోనికి తీసుకున్నా మనకు చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది, చక్కని ఔషధాలను మనకు ఇది అందజేస్తుంది.
వాడచ్చు. ఎస్. రైట్. అలా చేస్తుంది. రైట్.
కాబట్టి మనము దీన్ని వాడుకోవాలి. ఈ పౌడర్ని గనక మనము వేడి నీటిలో ఉదయం సాయంత్రం రెండు పూటలు ఒక స్పూన్ పౌడర్ కనుక వేడి నీటిలో కలిపి తీసుకున్నట్లయితే షుగర్ లెవెల్స్ మనకు ఐదు వందల నుండి నాలుగు వందలు, మూడు వందలు, రెండు వందలు, వంద వరకు, నూట ఇరవై వరకు వస్తుంది.
ఎస్,
క్రమం తప్పకుండా ఒక ఇరవై రోజులు వాడినట్లయితే సరిపో మంచి మంచి రిజల్ట్ ఉంటుంది.
మంచి బెస్ట్ రిజల్ట్ ఉంటుంది.
కోర్సు కావాలనుకుంటే ఆరు నెలలు వాడినట్లయితే ప్రాంక్రియాస్ గ్రంథి మళ్ళీ తిరిగి పనిచేస్తుంది.
ఆహాహా.
మళ్ళా మనకు షుగర్ వల్ల ఇబ్బంది ఉండదు.
ఇంకా దీనివల్ల మన బాడీ పార్ట్స్ ఏవేవైతే క్యూర్ అవుతుంటాయి ఇంకేమైనా?
అన్ని రకాల చర్మ వ్యాధులన్నింటినీ తొలగిస్తుందండి ఈ మెడిసిన్.
ఆహా, ఓకే.
మరి కిడ్నీ ప్రాబ్లమ్స్ తప్పక మరి సరిచేస్తుంది.
మ్మ్. మ్మ్.
డయాలసిస్కి వెళ్ళాల్సినటువంటి అవసరం మీకు ఉండదు.
మ్మ్.
మరి మెడిసిన్ మనం వాడడం ద్వారా మనకు హార్ట్ అటాక్ రాదు, కంటి చూపు పెరుగుతుంది, కంటి చూపు తగ్గిపోవడం అనేది ఉండదు.
ఓకే. మ్మ్. మ్మ్.
మరి పదిహేను రకాలైనటువంటి జబ్బులను సరిచేస్తున్నట్లు మేము మా పేషెంట్లకు ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి ఆధారాన్ని, సాక్ష్యాన్ని బట్టి మేము చూసాం.
మ్మ్.
మరి ఇందులో కలిపినటువంటి ఔషధాలు ఇరవై నాలుగు రకాల ఔషధాలు కనుక వీటి ఔషధ శక్తి వల్ల ఈ మెడిసిన్ అంతా చాలా బాగా పనిచేస్తుంది.
మ్మ్.
మీకు కావాలనుకుంటే మాకు ఫోన్ చేయవచ్చు, మేము పంపిస్తాం.
ఓకే. సో చూసారు కదా వ్యూయర్స్, సో మన లోపల బాడీ లోపల ఉన్న ఏ ఒక్క వ్యాధి అయినా కూడా మనం ఈ యొక్క మెడిసిన్తో తక్కువ చేయొచ్చు. అంటే మెయిన్గా డయాబెటీస్ అనమాట. షుగర్ లెవెల్ డౌన్ అయిపోయినా, లేకపోతే ఆడవారు ముఖ్యంగా ఈ నెలసరి అంటే మనకి పీరియడ్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం కడుపు నొప్పులతో, అలాగే పొత్తి కడుపు నొప్పితో వెన్నుముక దగ్గర వచ్చే ఆ నొప్పి, లేదా వెనకాల వచ్చే ఏ పెయిన్ అయినా కూడా అండి, పీరియడ్స్ టైంలో వచ్చే ఏ పెయిన్ కూడా ఈ యొక్క మెడిసిన్ వల్ల మనం అది క్రమక్రమంగా తక్కువ అయితే అవుతుందని మనకి డాక్టర్ గారు వచ్చి చెప్పడం జరిగింది. సో డిస్క్రిప్షన్లో నేను అడ్రస్, అలాగే పేరు, అలాగే ఆ నెంబర్ కూడా నేను ప్లేస్ చేస్తాను. ఒకవేళ ఎన్ని డౌట్స్ ఉన్నట్లయితే వెంటనే కాల్ చేసి వాళ్ళతో మాట్లాడండి. ఈ మెడిసిన్ మీకు కావాలంటే మీరు ఆ నెంబర్ కాల్ చేసినట్లయితే వాళ్ళు మీకు ఆర్డర్ అయితే పంపిస్తుంటారు.